ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. దేవుని సన్నిధిలో మౌనంగా ఉండడం నేర్చుకున్న వారు అనేకుల ఎదుట మౌనంగా ఉంటారు. దేవుని ఎదుట దేవుని మాట వినాలని ఆశ కలిగిన వారు మనుషులతో ఎక్కువగా మాట్లాడలేరు, వారితో వాదన కూడా చేయలేరు. మౌనంగా ఉండడం వల్ల చాలా గొడవలకు మీరు దూరంగా ఉండవచ్చు. మీ నిరీక్షణ దేవునిపైన ఉంచండి, ఆయన మిమ్మను సిగ్గుపడనివ్వడు. నీ సమస్యలకు పరిష్కారం కొరకు మనుషుల దగ్గరికి వెళ్ళి అక్కడ నీ సహనాన్ని కోల్పోతున్నావేమో. దేవుని సన్నిధిలో మౌనంగా ఉండు, ఆయనే నీ ప్రతి సమస్యను పరిష్కరిస్తారు. దేవుని వాక్యానికి లోబడి ఆయనను ప్రేమించే వారికి బకాలోయలు దీవెనగా కనబడతాయి. వారి అకోరు లోయ నిరీక్షణ ద్వారమవుతుంది. దేవుని వాక్యమునకు అవిధేయులైన వారు ఏ నిరీక్షణ లేక దీవెనలను కోల్పోతారు. అన్ని పరిస్థితులు బాగున్నాయి, పర్వాలేదు అనే ఆనందం శరీరానుసారము. ఏ పరిస్థితి బాగోలేదు అయినా దేవుడు ఉన్నారు, చూస్తున్నారు, సహాయం చేస్తారు అనే ఆనందం విశ్వాసులది. ఏ పరిస్థితి ఎలా ఉన్నా, శ్రమలలో ఉన్నా రక్షించబడిన వ్యక్తిగా శ్రమలను మించిన అత్యానందం ఉన్నతమైన విశ్వాసులది. మనకు ఏ ఆనందమో తెలుసా? ఆరాధన, భక్తి ఎవరో చేస్తే చేసేది కాదు. దేవునిని వ్యక్తిగతంగా ఎరిగి ఆయన ప్రేమతో నిండిన వారు దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఆత్మతోనూ సత్యముతోనూ నిరంతరం ఆరాధిస్తూనే ఉంటారు. మారా అనుభవాలు దేవుని ఎడల మనకున్న ప్రేమ, విశ్వాసం, నమ్మకత్వం, భక్తిని బయటకు తెస్తాయి. మారా చేదు అనుభవం ద్వారా తర్వాత మా ఎలీము తప్పక ఉంటుంది. మారా అనుభవాలు మన చుట్టూ ఉన్నవారి ప్రేమ, ద్వేషాన్ని కూడా బయటకు తెస్తాయి. భక్తి ఉంటే దేవునికి ఇంకా దగ్గరగా వెళ్తాము. విశ్వాసం, ప్రార్థనలో స్థిరపడి ఆదర్శమవుతాము. భక్తి లేని వారు దేవుణ్ణి ప్రశ్నిస్తారు. మారా అనుభవాలు దేవుని ఎడల మనకున్న ప్రేమ, భక్తికి పరీక్ష. దేవుని మాట ఎప్పటికీ అబద్ధం కాదు. ఎన్నోసార్లు మనుషుల మాట నమ్మి మోసపోయిన, బాధపడిన సందర్భాలు మీ జీవితంలో ఉండవచ్చు. కానీ దేవుని మాట ఊరికే పోదు, అది క్రియ చేస్తుంది. బహుశా ఈ ప్రపంచం అంతయు ఒక్క రోజు గతించిపోవచ్చు, కానీ ఆయన మాట మాత్రం నెరవేరకుండా ఉండనే ఉండదు. మీరు ఈ సమస్యలో కూర్చొని జ్ఞాపకం చేసుకుంటే ఎన్నో కార్యాలు మీ జీవితంలో ఇప్పటికే దేవుడు చేసి ఉన్నారు. ఇక ముందు కూడా ఆయన చేస్తారు. నాకేమి ఇప్పటి వరకు దేవుడు చెయ్యలేదు అని చెప్పేవారు ఈ భూమిలో ఎవ్వరూ లేరు, ఇకపైన ఉండరు. మాట ఇచ్చి నెరవేర్చు దేవుడు నీతోనూ ఉన్నాడు, నీలోనే ఉన్నారు, నాలో ఉన్నారు, నీలో ఉన్నారు. కాబట్టి ఎల్లప్పుడూ ఆయన యందు సంతోషించుడి. ప్రైజ్ the lord అండి. Thank you so much.